హాయ్ అండి, ఇవాళ సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ టేస్టీ రెసిపీని వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఏంటి ఈ వంట అనేది మీరు అనుకుంటున్నారా? అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Bhavana styles vegetarian vantalu. Hi అండి, ఇవాళ వచ్చేసి నేను కొబ్బరిలతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. మనం దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఇలా కొబ్బరి పచ్చళ్ళను అక్కడే వదిలేస్తూ ఉంటాం కదా, అవి పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా మనం ఒకసారి ఇలా పచ్చడి కనుక చేసి పెట్టినట్లయితే ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలని కూడా అడుగుతూ ఉంటారు. ముందుగా అయితే మనము ఈ కొబ్బరిని టెంక నుంచి వేరు చేద్దామండి. ఇక్కడ నేను చాకుతో చూపిస్తున్నట్టుగా మీరు చాకుతో అయినా సరే, లేదంటే స్పూన్తో అయినా సరే, మీకు ఇంకా కష్టంగా ఉంది అంటే కాస్త హీట్ చేసి అయినా సరే మీరు ఇలా తీసుకోండి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే మనకు ఈజీగా సపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ కొబ్బరిలను అన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత మనకు రుచికి సరిపడినంత నేను ఇక్కడ ఏడెనిమిది పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. మీరు మీ రుచికి తగినట్టుగానే పచ్చిమిరపకాయలను తీసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్కి మూతని పెట్టేసి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొంచెం బరకగానే ఉంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దానిలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఒక చిన్న ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ మనకు కాస్త హీట్ ఎక్కిన తర్వాత అందులోకి రెండు ఎండుమిరపకాయలని చుంచుకొని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అవి కాస్త ఫ్రై అవ్వాలన్నమాట. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని యాడ్ చేస్తున్నానండి. మీరు పచ్చిశనగపప్పు ప్లేస్లో మినపగుండ్లనైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రెండు రెమ్మలంతా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. మీరు కొత్తిమీర ఎక్కువగా ఇష్టంగా తినే వాళ్ళైతే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొత్తిమీరని స్కిప్ చేశాను. అలాగే కాస్తంత ఇంగువని వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇక్కడ ఇంగువని కూడా వేయలేదు, మీరు వేసుకోవాలి అనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పోపు అంతా కూడా చక్కగా రెడీ అయిపోయిన తర్వాత మనము పోపుని పక్కకు దించుకోవాలి. మనకు శనగపప్పు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిందంటే పోపు రెడీ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు ఆ పోపులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి తురుముని మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా కూడా అందులోకి యాడ్ చేసుకొని పోపు అంతా కూడా ఆ పచ్చడికి పట్టేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా మనము కొబ్బరిలతో చట్నీని రెడీ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇది వేడివేడి రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, బాయ్. మరి మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.